హాస్పిటల్ మరియు ఆరోగ్యశ్రీ స్టైక్ ఈ కార్యక్రమం గురించి ఏఐటీయూసి జిల్లా ప్రధాన కార్యదర్శి పెనుమల్లి శంకర్ కిషోర్ మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జీజీహెచ్ హాస్పిటల్ పూర్తిగా వైఫల్యం చెందింది ఆరు వందల బెడ్లు ఉన్న సర్వజన ఆసుపత్రిలో లక్షలు విలువ చేసే వెంటిలేటర్స్ నిరుపయోగంగా ఉన్నాయి అలాగే ప్రభుత్వ వైద్యులు ప్రైవేటు ప్రాక్టీస్ వైపు మొగ్గు చూపుతో జీజీహెచ్ చికిత్సను గాలి కుదిలేశారు మరొక అంశం మెడికల్ కాలేజీలో వైద్య విద్యార్థులకు సరైన వసతి లేని ప్రభుత్వ మెడికల్ కళాశాల చరిత్రకెక్కింది ఈ క్రమంలో సిపిఐ రాష్ట సమితి నాయకులు దామా అంకయ్య మాట్లాడుతూ వెంటనే ఆరోగ్యశ్రీ అమల్లోకి తీసుకురావాలని లేని ఏడలా భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజల నిలబడి పోరాడుతుందని ప్రకటించారు ఈ కార్యక్రమంలో మహిళా సంఘం సంఘంగుంట సీష మరి పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో సీపీఐ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు షేక్ షాన్వాస్ పాల్గొని ఈ విషయంపై మాట్లాడి మద్దతు తెలిపారు జిల్లా సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సాధి ముఖ్యంగా యొక్క ఉద్దేశం విషయం ఏంటంటే నెల్లూరు జీజి హాస్పిటల్ నిరుపయోగంగా తయారైంది ఆరు వందల బెడ్లు ఉన్న హాస్పిటల్ అలాగే ఆరోగ్యశ్రీ గత దగ్గర దగ్గరగా ఇరవై సంవత్సరాల నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సామాన్య ప్రజల మధ్య తరగతుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్యశ్రీ పథకం సంజీవిని ఆరోగ్య సంజీవని లాంటి దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసే పరిస్థితి జరుగుతూ ఉంది ముఖ్యంగా ఆరోగ్యశ్రీ గురించి చెప్పాలంటే సగటు మనిషి ఇప్పుడున్న హాస్పిటల్స్లో ఉన్న ఖరీదైన రేట్ల ప్రకారం వాళ్ళు చూపించుకునే వెసులుబాటు లేకపో లేకపోతే ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళు ప్రాణాలు కాపాడుకునే వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు రోజు ముఖ్యంగా హార్ట్ అటాక్ బ్రెయిన్ స్ట్రోక్ రోడ్ యాక్సిడెంట్ ట్రామా ఇలాంటివన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా వాటన్నిటికి కూడా ఆరోగ్య అనేది చాలా ప్రధానమైనది ఇప్పటి వరకు గత ఇరవై సంవత్సరాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏర్పాటు చేసినప్పుడు ఈ రోజు వరకు వారం రోజుల పాటు కంటిన్యూగా సర్వీస్ లాగిపోయిన పరిస్థితి లేదు అసలు ఎసెన్షియల్ ప్రాణాలు కాపాడే ఒక సర్వీసెస్ వైద్యం అటువంటి వాటికి స్ట్రైక్ చేసే పరిస్థితులు కూడా లేని పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళారు స్ట్రైక్ ఎందుకు వెళ్ళాలి రెండు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పోతా పోతా బకాయిలు పెట్టి పోయారు రెండు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టారు తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం మూడు నెలలు అయింది కనీసం వాళ్ళకి ఆరోగ్యశ్రీలో డబ్బులు కూడా ఇవ్వకుండా వాళ్ళను వైద్యం చేయమనే పరిస్థితి కనపడతా ఉంది వాళ్ళకి న్యాయమైన డిమాండ్ అయినప్పటికీ కూడా ప్రజలు ప్రాణాలు పోతే తిరిగి రావు కాబట్టి ఆరోగ్యశ్రీలో అత్యవసర సేవలు వెంటనే చేయాలని విన్నవించుకుంటున్నాము అలాగే ముఖ్యంగా కూటమి ఎమ్మెల్యేలు కానివ్వండి కూటమి ఎంపీలు కానివ్వండి కూటమి ఎమ్మెల్సీలు కానివ్వండి వీళ్ళందరూ కూడా మీరు నిత్యం ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు కాని అయితే దీని మీద మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు వరకు ఒక్కళ్ళు కూడా ఆరోగ్య మీద ఆగిపోయిన దాని మీద ఒక్కళ్ళు కూడా ఈ రోజు వరకు మాట్లాడలేదంటే వాళ్ళు ఎంత వరకు నాయకులు కూడా మనం అర్థం చేసుకోవచ్చు కాబట్టి రూరల్ ఎమ్మెల్యే కోటరెడ్డి సీతారెడ్డి గారికి చేతులు జోడించి చెప్తున్నాము సార్ మీరు రెండు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు చేశారు కొన్ని కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు మీరు నిధులు తీసుకొచ్చారు అలాంటిది ఆరు వందల బెడ్లు ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ని అధ్వాన వ్యవస్థ స్థితిలో ఉంది దాన్ని బాగు చేయమని కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం ఈ రోజు ఆరోగ్యశ్రీగానే లేకపోతే వీళ్ళందరూ గవర్నమెంట్ హాస్పిటల్ కి వెళ్లే పరిస్థితి అక్కడ వైద్యులు చూస్తే మటుకు ప్రైవేట్ ప్రాక్టీసులు పెట్టుకొని వాళ్ళు ఇష్టానుసారంగా నిర్లక్ష్యంగా వైద్యం చేస్తా ఉన్నారు అక్కడ పేరుకేమో ఎంఆర్ఐ మిషన్ పెట్టారు సిటీ స్కాన్ పెట్టారు అక్కడ రిపోర్ట్లు రావడానికి మూడు రోజులు పడుతుంది కూటమి ఆఫీసుల్ని టీడీపీ బీజేపీ జనసేన వీళ్ళ ఆఫీసులన్నీ కూడా ముట్టడి చేస్తామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇటువంటి పరిస్థితి రాకుండా చూడమని చెప్పేసి నేను నారాయణ గారిని ఏడుకుంటూ ఇటువంటి అవినీతి పరుల డాక్టర్ల మీద వెంటనే చర్య తీసుకోవాలి గవర్నమెంట్ డాక్టర్లు కాని ఈ ప్రైవేట్ డాక్టర్ మీద చర్య తీసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను